Reduced to a mere pawn in the empire's game. Yet, beneath this oppression, they burned a quiet, steadfast fire. The people of India, farmers, laborers, merchants, scholars, men, women, and even children, carried in their hearts a single unbreakable dream: Swaraj, self-rule.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు.
परेड सावधान होगा, सावधान।
Today's chief guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu, has arrived at this premises and is introducing Sri K. Vijayanand IAS, Chief Secretary to Government, Sri Harish Kumar Gupta IPS, Director General of Police of Andhra Pradesh, Sri Mukesh Kumar Meena IAS, Principal Secretary to Government, Sri N. Madhusudan Reddy IPS, Additional Director General of Police Law and Order, Srimati B. Rajakumari IPS, Inspector General of Police, Dr. Lakshmi Shah IAS, Collector and District Magistrate, Sri S.V. Rajshekhar Babu IPS, Commissioner of Police NTR Vijayawada, Sri T. Mohan Rao, Director of Protocol GAD AP Vijayawada. Honorable Chief Minister is requested to hoist the national flag. All the spectators are requested to stand and officers in uniform to salute. Flag assistant is Jallu Srinivasarao, Reserve Inspector, and B. Ramulu, Reserve Inspector. Honorable Chief Minister is requested to hoist the national flag. All the spectators are requested to stand and officers in uniform to salute.
Parade सलामी देगा, राष्ट्रीय सल्यूट, सलामी शस्त्र।
परेड बाजू शस्त्र करेगा, बाजू शस्त्र।
Parade Commander Shri Patil Devaraj Manish IPS is coming forward to the saluting dais to invite the Honorable Chief Minister to review the parade.
పెరేడ్ని పరిశీలించేందుకై విచ్చేయవలసిందిగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అభ్యర్థించేందుకై parade commander Shri Patil Devaraj Manish IPS ASP Kakinada saluting dais వద్దకు విచ్చేశారు.
Honorable Chief Minister has accepted and is going to review the parade. DGP sir is accompanying Honorable Chief Minister on review vehicle.
Parade commander అభ్యర్థనను మన్నించి గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు పెరేడ్ పరిశీలనకై బయలుదేరారు.
परेड विश्राम होगा। विश्राम।
కేవలం ఆంధ్రావనిలోనే కాక యావత్ భారతావనిలోనే పేరెన్నికగన్న పరిపాలన దక్షులు, విపత్తులే వచ్చినా, పరిస్థితులన్నీ ప్రతికూలంగా మార్చబడినా సహనంతో, సంయమనంతో, మొక్కవోని స్థైర్యంతో ఎదురు నిలచి ఆంధ్ర రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమైన కార్యదీక్ష దక్షులు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సృష్టికి ప్రతి సృష్టి చేసిన రాజర్షి విశ్వామిత్రుడే తలదించి స్వర్గం నుంచి చూసే విధంగా దేవతల రాజధాని అమరావతిని ఆచంద్ర తారార్కం నిలిచిపోయే ఆంధ్రుల రాజధానిగా పునర్నిర్మించేందుకై అవిరళ కృషి చేస్తున్నారు. ఇంటర్నేషనల్ యోగా డేని పురస్కరించుకొని గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమర్థ నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా విశాఖలో నిర్వహించిన యోగా డే నాడు ప్రపంచాన్ని నివ్వెరపరుస్తూ, గత కాలపు రికార్డుల్ని తుత్తునీలు చేస్తూ, సమీప భవిష్యత్తులో ఎవ్వరూ అందుకోలేనంత ఎత్తుగా ఒకే ప్రాంతంలో 3 లక్షల మంది ప్రజానికంతో అనితర సాధ్యమైన రీతిలో యోగాను నిర్వహించి ఒక గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సృష్టిస్తే, సుమారు 22,000 గిరిజన విద్యార్థిని విద్యార్థులతో భారతీయ సాంస్కృతిక వారసత్వమైన సూర్య నమస్కారాలతో ఇంకొక గిన్నిస్ వరల్డ్ రికార్డును సృష్టించింది రాష్ట్ర ప్రభుత్వం. అరకొరగా మొక్కుబడిగా నిర్వహించే పేరెంట్ టీచర్స్ మీట్ కి భిన్నంగా రాష్ట్రంలోని విద్యా సంస్థలన్నిటిలోనూ ఒకే రోజు అపూర్వమైన రీతిలో నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్ మీట్ లో 53 లక్షలకు పైగా పేరెంట్స్ మరియు టీచర్స్ పాల్గొన్న సందర్భాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ కీర్తి కిరీటంలో గిన్నిస్ వరల్డ్ రికార్డ్ రూపంలో మరొక మాణిక్యం వచ్చి చేరింది. ఇలా ప్రపంచ రికార్డులు వెల్లువలా ఆంధ్రావనికి దూసుకురావడానికి కారణం రాష్ట్ర ప్రభుత్వ కర్తవ్య నిష్ఠ, కార్య దీక్ష, ప్రభుత్వాధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమర్థ నాయకత్వం. విద్య, వైద్య, వ్యవసాయ, వైజ్ఞానిక రంగాలలో ఆంధ్రావని అగ్రస్థానంలో నిలబెట్టేందుకై విభిన్న పరిశ్రమల స్థాపనకు, పరిశోధనకు, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ప్రపంచ స్థాయి పారిశ్రామికవేత్తలను ఆహ్వానిస్తూ వారికి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. విద్య ద్వారానే విజ్ఞానం వస్తుందని, ఆ విజ్ఞానం ద్వారానే అంధవిశ్వాసాలను అధిగమించి అంతరిక్షాన్ని సైతం జయించే శక్తి వస్తుందని దృఢంగా విశ్వసిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం.
Honorable Chief Minister is reviewing 2nd Battalion APSP Kurnool Contingent. Contingent is commanded by Shri P. Anil Kumar, Reserve Inspector.
Second battalion APSP Kurnool contingent పరిశీలిస్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
Honorable Chief Minister is reviewing 5th Battalion APSP Vijayanagaram Contingent. The contingent is commanded by Shri Allu Srinivasarao, Reserve Inspector.
5th battalion APSP Vizianagaram contingent పరిశీలిస్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
Honorable Chief Minister is reviewing Telangana State Special Police Contingent. The contingent is commanded by Sri A. Praveen Kumar, Reserve Inspector.
Telangana state special police contingent పరిశీలిస్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
Honorable Chief Minister is now headed to review 16th Battalion of Andhra Pradesh Special Police Visakhapatnam Contingent. The contingent is commanded by Sri S.V. Ramana, Reserve Inspector.
16th battalion APSP Visakhapatnam contingent పరిశీలిస్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
This is 3rd Battalion of Andhra Pradesh Special Police Kakinada Contingent. Contingent is commanded by Sri S. Narsimhulu, Reserve Inspector. Honorable Chief Minister is now headed to review AP Brass Band Contingent. Contingent is headed by Sri B.V. Krishnaya, ARSI. This is APSP Pipe Band Contingent. The contingent is commanded by Sri G.V. Subbarao, ARSI. Honorable Chief Minister is reviewing Andhra Pradesh Prohibition and Excise Department Contingent. The contingent is commanded by Excise Inspector Sri G.S.K. Dhanaraj.
Andhra Pradesh Prohibition and Excise contingent పరిశీలిస్తున్నారు ముఖ్యమంత్రి వర్యులు.
Chief Minister is now reviewing NCC Boys Contingent. Contingent is commanded by Junior Under Officer Nagafanindra. Honorable Chief Minister is now headed to review NCC Girls Contingent. The contingent is commanded by Junior Under Officer Sana Soni. This is Andhra Pradesh Social Welfare Residential Education Institution Society Contingent. The contingent is commanded by E. Suryanarayana Murthy. Honorable Chief Minister is now headed to review Bharat Scouts and Guides Contingent. The contingent is commanded by Master Y. Isak Raju. Honorable Chief Minister is reviewing Youth Red Cross Contingent. The contingent is commanded by D. Pradeep Kumar. Now the Chief Minister is headed to review Andhra Pradesh Ex-Servicemen Contingent. The contingent is commanded by Naik G. Yelamandarao.
వివిధ కంటింజెంట్లను పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. స్వర్ణాంధ్ర నిర్మాణానికి 10 సూత్రాలలో భాగంగా మొదటి సూత్రం పేదరికం లేని సమాజం. ఈ 5 ఏళ్లలో రాష్ట్రంలో పేదరికం లేకుండా చేయాలన్నది రాష్ట్ర ప్రభుత్వ సంకల్పం. P4 people public private partnership ద్వారా సుస్థిర అభివృద్ధి సాధించి అవకాశాలను సృష్టించనుంది ఆంధ్ర రాష్ట్రం. హెచ్ఎన్ఐ ఎన్ఆర్ఐల వ్యూహాత్మక భాగస్వామ్యంతో సమాజ పురోభివృద్ధి, తాగునీరు, క్లీన్ ఎనర్జీ లక్షిత ఆర్థిక విధానాల ద్వారా కుటుంబాల స్వావలంబన మరియు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్యూర్ అనే కార్యక్రమం ద్వారా ప్రతి కుటుంబానికి సామాజిక భద్రత కల్పిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం.
రెండవ సూత్రం ఉద్యోగం ఉపాధి కల్పనలో భాగంగా ప్రపంచ స్థాయి పారిశ్రామిక పార్కులు, మహిళా ఎంఎస్ఎంఈ పార్కులు, సౌకర్యవంతమైన పని వేళలో ఉద్యోగాలు సృష్టించడం ప్రభుత్వ లక్ష్యం. మూడో సూత్రం నైపుణ్యం మానవ వనరుల అభివృద్ధి. నాలుగవ సూత్రం నీటి భద్రత. ఐదవ సూత్రం రైతు సాధికారత. ఆరవ సూత్రం గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్. ఏడవ సూత్రం ఇంధన వనరుల సంపూర్ణ వినియోగం. ఎనిమిదవ సూత్రం నాణ్యమైన ఉత్పత్తులు బ్రాండింగ్. తొమ్మిదవ సూత్రం స్వచ్ఛాంధ్ర. 10వ సూత్రం డీప్ టెక్ ఇంటిగ్రేషన్. ఈ 10 సూత్రాల ద్వారా ఆంధ్రావనిని స్వర్ణాంధ్రగా నిర్మించాలన్నదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధానమైన లక్ష్యం. ఎందరో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, న్యాయమూర్తులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు, వివిధ సంస్థల ప్రధానాధికారులు, వారి కుటుంబ సభ్యులు ఆసీనులై ఉన్న విఐపి గ్యాలరీ మీదుగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రయాణిస్తోన్న వాహనం వస్తోంది. ప్రేక్షకుల అభివాదానికి చిరునవ్వుతో ప్రత్యభివాదం చేస్తూ ముందుకు వస్తున్నారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
परेड सावधान होगा। सावधान।
After reviewing all the contingents and greeting all the people, today's chief guest and Honorable Chief Minister of Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu Garu, has returned to the saluting dais.
వివిధ కంటింజెంట్లను పరిశీలించిన అనంతరం ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సెల్యూటింగ్ డయాస్ వద్దకు విచ్చేశారు.
Parade Commander has requested Honorable Chief Minister to give permission for the march past. After obtaining the permission from the Honorable Chief Minister, Parade Commander Shri Patil Devaraj Manish IPS is marching towards contingents to commence the march past.
ముఖ్యమంత్రి గారి అనుమతి తీసుకున్న parade commander Shri Patil Devaraj Manish IPS ASP Kakinada march past ప్రారంభించేందుకై కంటింజెంట్ల వైపు వెళుతున్నారు.
మరికొద్ది క్షణాల్లో అద్భుతమైన ధైర్య సాహసాలు ప్రదర్శించే వివిధ కంటింజెంట్ల కవాతుతో ఈ ప్రాంగణం పులకించబోతోంది.
परेड! निकट लाइन चलेगा, निकट लाइन चल। परेड! बगल शस करेगा, बगल शस। परेड! कंपनी और कूच कॉलम में मन से गुजरेगा, गिनती से एक कंपनी आगे चलेगा। परेड! दाहिने मुड़।
On the command of Parade Commander, commanders of all contingents are moving towards their respective contingents to commence the march past.
Parade commander ఆదేశాలు అందుకున్న వివిధ కంటింజెంట్ల కమాండర్లు కవాతును ప్రారంభించేందుకై వారి వారి కంటింజెంట్ల వైపు వెళ్లారు.
Second Battalion! By side! Face!
అది 1947 ఆగస్టు 14. ఆసేతు హిమాచల భారతీయుల గుండెల్లో అంతులేని ఉద్విగ్నత, ఆశ నిరాశల మధ్య విపరీతమైన సందిగ్ధత, కష్టాలు, కన్నీళ్లు, పేదరికం, నిరక్షరాస్యత, బానిసత్వం అనే కారు చీకట్ల నుండి విడుదల కోసం, స్వేచ్ఛ స్వాతంత్ర్యాల వెలుగుల కోసం నరాలు తెగేటంతగా ఎదురు చూపుల ఉత్కంఠ. ప్రతి నిమిషము పుష్కరంగా, ప్రతి క్షణము యుగంగా భారంగా గడుస్తోన్న వేళ.